చేయటానికి ఇష్టపడం. మనకు అలాంటి నడిపింపు రాదు, అలాంటి త్యాగం మనకు ఉండదు, అలాంటి ఏమైనా మనం చేయగలుగుతాం. విన్నారా? పాట మట పాట, పాట మట పాట, పాట మట పాట పాడగలుగుతాం, మాట మట మాట, మాట మట మాట, మాట మట మాట చెప్పగలుగుతాం, ఎవరు ఏమంటే ఎవరు చెప్పగలుగుతాం. కానీ ప్రార్థన చేయటానికి మన మనస్సు ఎప్పుడైతే కడతామో, మన మనస్సు మన నడుము కడతామో, అప్పుడు దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రభు స్తోత్రాలు. మంచిది దేవుని బిడ్డారా, మరి దేవుని యొక్క వాక్యాన్ని విందాం. అందరూ ఒకసారి చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. Praise the Lord. Hallelujah, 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 hallelujah. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక లేఖన భాగాన్ని మీకు ఈ సందర్భంగా నేను తెలియపరుస్తాను. లేవియా కాండము పదిహేడవ అధ్యాయము పదో వాక్య భాగాన్ని చదువుదాం. లేవియా కాండము పదిహేడవ అధ్యాయము పదో వాక్య భాగాన్ని చదువుదాం.
మరియు ఇశ్రాయేలీయుల కుటుంబంలోనేమి,
మరియు ఆ ఆ ఇశ్రాయేలీల కుటుంబంలోనేమి, మీలో నివసించు పరదేశులలోనేమి ఒకడు దేని రక్తమును ఆ తినను రక్తము తినువానికి నేను విముఖుడనై జనుల నుండి వాని కొట్టివేయుదును.
మీలో నివసించు పరదేశులలోనేమి ఒకడు దేని రక్తమును తినును తినునను రక్తము తినువానికి నేను విముఖుడనై జనులలో నుండి వాని కొట్టివేయుదును. రక్తము దేహమునకు ప్రాణము ప్రాణము
పదకొండవ వచనం, రక్తము దేహమునకు ప్రాణము. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డారా, దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలకు మరియు కట్టడలు నియమించాడు. సూచనలు ప్రభు చెప్తూ ఉన్నాడు. ఏమని అంటే అక్కడ మనం చదువుతున్నాం అన్నమాట, ఇశ్రాయేలీల కుటుంబంలోనేమి, మీలో నివసించు పరదేశులలోనేమి ఒకడు దేని రక్తమును తినినను రక్తము తినువానికి నేను విముఖుడనై ఉందును, వాడు జనుల నుంచి కొట్టివేయబడును అని వాక్యం సెలవిస్తుంది.
తినినను రక్తము
అంటే దేవుని ఉద్దేశం ఏమిటంటే రక్తం తినకూడదని దేవుని ఉద్దేశం. దేవుని యొక్క ఆలోచన ఏమిటంటే రక్తం తినొద్దు. రక్తం ఎందుకు తినకూడదు? ఆ పదకొండవ వచనంలో మనం చూడగలుగుతాం, రక్తము దేహమునకు ప్రాణం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు రక్తాన్ని ఎందుకు తినొద్దని చెప్తున్నాడు అంటే, రక్తము అనేది దేహానికి ప్రాణం అయి ఉన్నది. కాబట్టి నువ్వు తినేది ఏమిటంటే ప్రాణాన్ని తింటున్నావు. రక్తం తింటున్నావంటే ప్రాణాన్ని తింటున్నారు. కాబట్టి మీరు ప్రాణాన్ని తింటున్నారు కాబట్టి మీరు రక్తం తినొద్దు అని ప్రభు చెప్తున్నట్టుగా దేవుని వచనాన్ని బట్టి మీకు తెలియపరచుచున్నాను. జంతువులోనే కానీ, గోవుల్లోనే కానీ, మేకలోనే కానీ, పొట్టేళ్ళలో కానీ, ఇంకా దేని రక్తమైనా కానీ మీరు తినకూడదు. దేని రక్తమైనా మీరు వండుకోవద్దు. దేని రక్తమైనా మీరు పాత్రలో పట్టద్దు. దేని రక్తమైన పాత్రలో పట్టిన తర్వాత, ఆ రక్తమంతా గడ్డ కట్టిన తర్వాత దాంట్లో ఇంకా కొంత కొంత ఆ మాంసము మాంసాన్ని కోసి వేసుకొని వండుకొని మీరు తినకూడదు. అది ఎందుకు మీరు తినకూడదు అంటే అది రక్తము, అది ప్రాణంతో కూడినటువంటిది. దాని ప్రాణాన్ని మీరు తింటున్నారు, రక్తాన్ని మీరు వండుకుంటున్నారు అంటే, రక్తాన్ని మీరు తింటున్నారు అంటే దాని ప్రాణాన్ని మీరు తింటున్నారు. కాబట్టి అతడు జనుల నుంచి కొట్టివేయబడును, అతడు జనుల నుంచి మరియు దూరపరచబడును అని దేవుడు తన ప్రజలకు చెప్తూ ఉన్నట్లుగా దేవుని వచనాన్ని బట్టి మీకు తెలియపరచుచున్నాను. ద్వితీయోపదేశ కాండంలో కూడా పన్నెండవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యం కూడా మనం చదివినట్లయితే అక్కడ కూడా ఆ మాట మనం చూడగలుగుతాం. ద్వితీయోపదేశ కాండం పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వాక్య భాగాన్ని చదవండి.
అయితే రక్తము తిననే తినకూడదు,
అయితే ఆ అయితే రక్తమును తిననే తినకూడదు, భద్రము సుమి.
తిననే తినకూడదు, భద్రము సుమి. ఏలయనగా
చాలా బాగా చూసారా, రక్తం విషయంలో ఏమంటున్నాడు? రక్తము తిననే తినకూడదు, దాని జోలికే మీరు వెళ్ళొద్దు, భద్రము సుమి.
తిననే
కింద మాట
ఏలయనగా
ఏలయ
ఏలయనగా
రక్తము
రక్తము ప్రాణ
రక్తము,
ప్రాణము.
ప్రాణము.
చూసారా, రక్తము ప్రాణము అని వాక్యం సెలవిస్తుంది. దేహమునకు ప్రాణం. దేవుడు ఎందుకు తినొద్దు అని ప్రభు చెప్తున్నాడు అంటే, బైబిల్లో మనము మొట్టమొదటి పప్రథముడైనటువంటి ఆదాము అవ్వలను మనం చూస్తాం. దేవుడు వారిని ప్రేమించి వారికి ఇద్దరు కుమారుల్ని దయచేస్తాడు. ఒక ఆయన పేరు కయీను, రెండవ ఆయన పేరు హేబెలు. అయితే కయీను అనేటువంటి వాడు ఏం చేస్తాడు అంటే సేద్యము చేసేటువంటి వాడు, భూమిని పండించేవాడు, పొలమును దున్నేటువంటి వాడు, పంటను పండించేటువంటి వాడు, సేద్యం చేసేటువంటి వాడు. హేబెలు అనేటువంటి వాడు ఏమిటి అంటే మందలు కాసేవాడు, గొర్రెల్ని పెంపకం చేసేటువంటి వాడు. సరే, వీళ్ళిద్దరు వీళ్ళ పనిలో నిమగ్నమై ఉన్నారు. ఒక రోజున దేవునికి అర్పణగా హేబెలు తన గొర్రె మందలో నుంచి శ్రేష్టమైన వాటిని దేవుడి దగ్గరికి తీసుకుని వస్తాడు.
దేవుడి దగ్గర తీసుకొని వస్తాడు. తర్వాత కయీను కూడా తనకు పండినటువంటి పంటలో దేవుడికి కానుకగా తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చిన తర్వాత అక్కడ జరిగిన సంఘటన ఏమిటి అంటే, దేవుడు అక్కడ హేబెలు యొక్క అర్పణ అంగీకరిస్తాడు. హేబెలు శ్రేష్టమైనటువంటి గొర్రె మందలో నుంచి శ్రేష్టమైన వాటిని దేవుడికి తీసుకొని వస్తాడు. అయితే హేబెలు తెచ్చినటువంటి అర్పణ దేవుడు అంగీకరిస్తాడు. అయితే కయీను తెచ్చినటువంటి అర్పణ దేవుడు అంగీకరించలేదు. దేవుడు అంగీకరించనందువలన ఇప్పుడు కయీనుకి ఎవరి మీద కోపం రావాలి అంటే దేవుడి మీద కోపం రావాలి. దేవా, నా అర్పణ ఎందుకు అంగీకరించలేదు? నేను తెచ్చిన కానుక ఎందుకు నువ్వు తీసుకోలేదు? నా కానుక తక్కువైందని నువ్వు తీసుకోలేదా? లేకపోతే నా కానుక దోషం ఉందని నువ్వు తీసుకోలేదా అని దేవుడితో అతడు కొట్లాడాలి, దేవుడితో గొడవ పడాలి. కానీ దేవుడు హేబెలు యొక్క అర్పణ అంగీకరించాడని, హేబెలు శ్రేష్టమని తీసుకుని వచ్చాడని, హేబెలు అర్పణ అంగీకరించిన తర్వాత హేబెలు మీద పగ పెట్టుకుంటాడు. హేబెలు మీద కోపం పెట్టుకొని మరియు అతన్ని చంపాడు. అతను చంపేసరికి రక్తమంతా భూమిలో ఇంకిపోతుంది. ఇంకిపోయిన తర్వాత ఆ ఇంకిపోయినటువంటి రక్తము భూమిలో నుంచి అని మనం చదువుతాం అన్నమాట. చూసారా? ఆది కాండం నాలుగవ అధ్యాయం పదో వాక్యం.
అప్పుడైనా నీవు చేసిన పని ఏమిటి?
నీవు చేసిన పనేమిటి?
నీ తమ్ముడి రక్తము యొక్క
నీ తమ్ముని రక్తము, ఆ నీ తమ్ముని యొక్క రక్త నీ తమ్ముని యొక్క రక్త ఆ
నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా.
సర్వము
అది చదవండి, ఫస్ట్ కాడ చదవండి, పదో వచనం ఫస్ట్ కాడ చదవండి.
అప్పుడైనా నీవు చేసిన పని ఏమిటి?
ఆ ఆ నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొర్ర పెట్టుచున్నది.
నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నాకు మొరపెట్టుచున్నది.
నేలలో నుండి అని వాక్యం సెలవిస్తుంది. రక్తమంతా కూడా భూమిలోకి ఇంకిపోయింది. ఆ రక్తం ఏమవుతుందంటే దేవుడికి మొరపెడుతుందట. ఆ రక్తం దేవుడికి, అంటే ఇప్పుడు రక్తంలో ఏమున్నట్టు? ప్రాణం ఉన్నట్టు. దేవునికి స్తోత్రాలు. రక్తము రక్తము దేవునికి మొరపెడుతుంది. రక్తము దేవుని స్మరిస్తుంది. ఏమని అంటే ఒక దైవజనుడు అంటాడు, అయ్యా ఇదిగో నాకు ఎవడు హాని చేశాడో, నన్ను ఎవరిని ఎవరైతే నన్ను చంపాడో అతనికి తీర్పు తీర్చు. చూసారా? ఆ విధంగా మొరపెట్టుంటాడేమో అని కొంతమంది దైవజనులు వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు రక్తము దేవుణ్ణి స్మరిస్తూ ఉన్నట్టుగా, దేవుని మొరపెడుతున్నట్టుగా వాక్యం సెలవిస్తుంది. కనుక రక్తము ప్రాణం కనుక రక్తము తినొద్దని మరి ప్రభు చెప్పినట్టుగా దేవుని వచనాన్ని బట్టి ప్రభు యొక్క సన్నిధిలో మీకు తెలియపరచుచున్నాను.
పాత నిబంధన కాలంలో రక్తము యజ్ఞములో ఉపయోగించినట్లుగా, తర్వాత బలులకు వాడినట్లుగా చూడగలుగుతాం. లేవీయకాండం నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో అక్కడ చూసినట్లయితే దహన బలిపీఠం అడుగు భాగమున రక్త శేషమంతా పోసినట్లుగా లేవీయకాండం నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో మనం చదువుతాం. చూసారా, రక్తముతోనే ప్రాయశ్చిత్తమని లేవీయకాండం పదిహేడు పదిలో మనం చదువుతాం. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని ఒకసారి మనం చదివినట్లయితే అక్కడ రక్తము శుద్ధి చేయదని మనం చదువుతాం. చూడండి అన్నమాట, హెబ్రీ తొమ్మిది ఇరవై రెండు చదవండి.
మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త జీవులకు వస్తువులకు రక్తము చేత శుద్ధి చేయబడిననియు.
మరియు ధర్మశాస్త్రం ప్రకారం సమస్త వస్తువులకు రక్తము రక్తము చేత శుద్ధి చేయబడదు. చూసారా, ధర్మశాస్త్రం ప్రకారంగా రక్తమాట సమస్త వస్తువులని శుద్ధి చేస్తుంది. ధర్మశాస్త్రం ప్రకారంగా సమస్త వస్తువులను కూడా శుద్ధి చేస్తుంది. మనుషుల మీద చదివినట్లుగా, రక్తము వారి చెవికి పూసినట్లుగా, రక్తం వారి బొటన వేలుకు పూసినట్లుగా చదువుతాం అన్నమాట. అంటే రక్తము చేత వారు ప్రతిష్ఠించబడ్డారు అని, రక్తము చేత వారు ప్రత్యేకపరచబడ్డారని వాక్యం సెలవిస్తుంది. ధర్మశాస్త్రం ప్రకారంగా ధర్మశాస్త్రం ప్రకారంగా సమస్త వస్తువులన్నీ కూడా ఏం చేస్త చేయబడతాయంటే ఆ శుద్ధి చేయబడతాయని మనము హెబ్రీ పత్రిక తొమ్మిది ఇరవై రెండు చదువుతాం. హెబ్రీ పత్రిక పది పంతొమ్మిదిలో ఒక మాట చదవండి.
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమును అనగా నూతనమైనదియు జీవము గలదనియు ఆయన శరీరమును అను తెర ద్వారా ఏర్పరచబడిన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమున ప్రవేశించుటకు మనకు ధైర్యము కలుగుతుంది.
ఆ యేసు మన కొరకు ఆ అనగా నూతనమైనవి ఆ ఆయన శరీరమును ఆ ఆ ఆయన రక్తము వలన మనం పరిశుద్ధ స్థలమందు. అదిగో చూసారు, అక్కడ ఏమంటున్నాడంటే ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించాడు.
ప్రవేశించు.
అంటే ఇప్పుడు పాత నిబంధన అంతా కూడా రక్తమే చెప్తుంది, రక్తాన్ని గురించి చెప్తుంది. రక్తం ప్రాయశ్చిత్తం చేసినట్టుగా, రక్తం దహన బలి పీఠం మీద అడుగు భాగం పోసినట్టుగా, ధర్మశాస్త్రం ప్రకారంగా ఇదిగో సమస్త వస్తువులు శుద్ధి చేయబడ్డట్టుగా పాత నిబంధనలో మనం చదివాం. ఇప్పుడు కొత్త నిబంధనకు వచ్చేసరికి ఇదిగో ఆయన రక్తం పరిశుద్ధమైనటువంటిది, ఆయన రక్తం అమూల్యమైనటువంటిది, ఆయన రక్తం నిర్దోషమైనది, ఆయన రక్తం గొర్రె పిల్ల వంటిది అని అపొస్తలుడైన పేతురు తన పత్రికలో రాస్తూ ఉన్నాడు. మొదటి పేతురు ఒకటి పంతొమ్మిదిలో అమూల్యమైన రక్తం అంటూ ఉన్నాడు. అయ్యో ఇదిగో నిర్దోషమైన రక్తం, నిష్కల్మషమైన రక్తం, గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచింపబడ్డారు. చూసారా, అంటే ఇప్పుడు ప్రభువారు రక్తాన్ని కార్చాడు అంటే రక్తం ఏమై ఉన్నది?
ప్రాణమే.
ప్రాణమై ఉన్నది. కనుక ప్రభు తన యొక్క రక్తాన్నంతా కూడా ఆయన చిందించాడు. ఆ కలువరి శిలువలో యజ్ఞమయ్యాడు, ఆ కలువరి శిలువలో బలి అయ్యాడు. ఆయన రక్తమంతా దారపోశాడు, రక్తమంతా కారిపోయింది. ఆయన రక్తం ఎలాంటిదంటే అమూల్యమైనది, నిర్దోషమైనది, నిష్కల్మషమైనదని చదువుతాం. మొదటి యోహాను పత్రిక ఒకటి ఏడులో యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయునని వాక్యం సెలవిస్తుంది. యేసయ్య రక్తము ఎలాంటిది అంటే ధర్మశాస్త్రం ప్రకారంగా సమస్త వస్తువులు శుద్ధి చేయబడదని మనము చదివామన్నమాట. అంటే ధర్మశాస్త్రం ప్రకారంగా సమస్త వస్తువులు శుద్ధి చేయబడదని చదివాం, అది పాత నిబంధన. కొత్త నిబంధనలోకి వచ్చేసరికి యేసుక్రీస్తు రక్తం సమస్త పాపముల నుంచి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. అంటే ఇప్పుడు ధర్మశాస్త్రం ప్రకారంగా ఇప్పుడు యేసు ప్రభు వారు దాన్ని నెరవేర్చుటకు, అదే ప్రకారంగా ఆయన రక్తం కార్చుటకు ఈ లోకానికి వచ్చిందనే విషయాన్ని ఇదిగో ఈ సమయంలో మీకు తెలియపరచుతున్నాను. ఇంకొక విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తాను. ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో గొర్రె పిల్ల రక్తములో వస్త్రములు ఉతుకుకొని తెలుపు చేసుకున్నారు. యేసయ్య రక్తానికి ఉన్నటువంటి గొప్ప విలువ ఏమిటంటే శుద్ధి చేసేది, తెలుపు చేసేది. ఆ చూసారా? గొర్రె పిల్ల రక్తములో
గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుకుకొని వారు తెలుపు చేసుకుని
గొర్రె పిల్ల రక్తములో వస్త్రములను ఉతుకుకొని వారు తెలుపు చేసుకునేది. అంటే వాళ్ళు అపవిత్రులుగా ఉన్నారు. వాళ్ళు అపవిత్రులైన తర్వాత వాళ్ళ జీవితాలు తెలుసుకొని అయ్యో మనం అపవిత్రులం అయిపోయాం అనుకుని వారు గొర్రెపిల్ల యొక్క రక్తంలో తమ వస్త్రాలు ఉతుక్కున్నట్లుగా దేవుని యొక్క వచనాన్ని బట్టి ప్రభు సన్నిధిలో మీకు తెలియపరచుతున్నాను. కనుక దేవుని బిడ్డారా, మొదటిది ఏమిటంటే రక్తము దేహమునకు ప్రాణమై ఉన్నది. రక్తము దేహానికి ఏమైంది? ప్రాణమై ఉన్నది. కనుక ఆ రక్తమే యేసు ప్రభు వారు మన కొరకు కార్చారు. ఆయన అమూల్యమైన రక్తం, ఆయన నిర్దోషమైన రక్తం, ఆయన నిష్కల్మషమైన రక్తం మన కొరకు ధారపోసినట్టుగా మనం చూడగలుగుతున్నాం. రెండో విషయాన్ని కూడా మీకు చెప్తా చూడండి. మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయము ఇరవై రెండో వాక్యం చదవండి. మత్తయి సువార్త ఆరు ఇరవై రెండు.
దేహమునకు దీపము కన్నే కనుక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండెను.
దేహమునకు దీపము కన్నే, ఆ నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును.
నీ కన్ను చెడ్డదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును.
నీ కన్ను చెడ్డదైతే నీ దేహమంతయు ఆ నీ కన్ను చెడ్డదైతే నీ దేహమంతా చీకటిమయమై ఉండునని యేసు ప్రభు వారు చెప్తున్నాడు.
చీకటిమయమై
యేసు ప్రభు వారు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే దేహానికి దీపము కన్ను అని వాక్యం సెలవిస్తుంది. ఈ దేహానికి దీపం ఏమిటి అంటే కన్ను అని వాక్యం సెలవిస్తుంది.
రక్తము దేహానికి ప్రాణమని చదివాము. రెండవది దేహానికి దీపము కన్ను అని మనం చదువుతున్నాం. ఒకవేళ నీ కన్ను వెలుగుమయమైతే, నీ కన్ను వెలుగుమయముగా ఉంటే నీ దేహమంతా వెలుగుగా ఉంటుంది. ఒకవేళ నీ కన్ను చీకటి అయిపోతే నీ దేహమంతా కూడా చీకటిమయమవుతుందని వాక్యం సెలవిస్తుంది. అందుకనే ప్రభు చెప్పాడు కదా, ఒకవేళ నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే, నీ యొక్క కన్ను నీకు అభ్యంతరం కలగజేస్తే దాన్ని పీకి పారవేయమని ప్రభు చెప్తున్నట్టుగా దేవుని వాక్యములో లూకాసు లూకాసు వార్త పదకొండవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఆరు వచనాలు మనం చూడగలుగుతాం. తర్వాత మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయము. మత్తయి ఐదు ఇరవై తొమ్మిదిలో ఆ మాట మనం చూడగలుగుతాం. దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, ఐదు ఇరవై తొమ్మిదిలో నీ కుడి కన్ను నిన్ను అభ్యంతర పరిచిన యెడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయమని ప్రభు చెప్తున్నాడు.
నీ యొద్ద నుండి పారవేయము.
ఎందుకు పారవేయమంటున్నాడు? నీ కన్ను అభ్యంతర పరిస్తే ఎందుకు పారవేయమంటున్నాడు? అయితే నువ్వు రెండు కళ్ళు కలిగి నరకంలో కాలే బదులు ఒక్క కంటితో, ఒంటి కంటితో పరలోకంలో ఉండటం మంచిది కదా. ఏ విషయంలో అభ్యంతర పర ఏ విషయంలో అభ్యంతర పరుస్తుంది నీ కన్ను? చెడు వాటిని చూసే విషయంలోనా? చెడు వాటికి ఆకర్షింపబడేటువంటి విషయంలోనా? కనుక వాటికి నువ్వు ఆకర్షింపబడి నీ జీవితాన్ని పతనం పతనం తెచ్చుకునేటువంటి బదులు, నీ జీవితం నరకానికి వెళ్ళే బదులు, ఇదిగో నిన్ను అభ్యంతరపరుస్తున్న కన్ను పీకి పారవేయు. ఓ ఆ అభ్యంతరపరిస్తే కన్ను తీసివేస్తే ఒంటి కళ్ళతో నువ్వు పరలోకానికి వెళ్తావు. కానీ రెండు కళ్ళు కలిగి నీ యొక్క అభ్యంతరాన్ని కలిగేటువంటి కళ్ళు పీకకుండా నీ జీవితాన్ని నాశనం చేసుకుంటే రెండు కళ్ళతో నువ్వు నరకానికి వెళ్ళిపోతావని యేసుప్రభు చెప్పినట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక దేవుని బిడ్డలారా, రెండవది ఏమిటంటే మరి దేహానికి దీపము కన్ను అని వాక్యం సెలవిస్తుంది. నీ కన్ను చెడిపోతే, నీ కన్నులు చెడిపోతే, చూసారా బైబిల్లో మనం చూస్తాం అనమాట. అంటే ఒక మనిషి దేని ద్వారా పాపాన్ని దగ్గర తెచ్చుకుంటుంటే చూపు ద్వారా. ఒక మనిషికి ఒక మనిషి మాట ద్వారా మనసులు కలవు. దేని ద్వారా కలుస్తాయి? చూపు ద్వారా కలుస్తాయి. ప్రభు స్తోత్రాలు. చూసారా, చూపు ద్వారా కలుస్తాయి, చూపు ద్వారా దగ్గర అయిపోతారు, చూపు ద్వారా ఫ్రెండ్షిప్ అవుతారు. ఆ తర్వాత వాళ్ళు మాటల ద్వారా ప్రారంభిస్తారు అని మరి ప్రభు యొక్క సన్నిధిలో మీకు తెలియదు. అంటే అంటే మనిషి పతనావస్థకు చేరేది ఎక్కడంటే చూపు ద్వారా, కన్ను ద్వారా. అంటే దేహానికి దీపము కన్ను అని వాక్యం సెలవిస్తుంది. నీ కన్ను చెడిపోతే నీ దేహమంతా.
కంటి ద్వారా పాపం చేసే వాళ్ళని మనం చూస్తాం. కంటి ద్వారా జీవితాన్ని పాడు చేసుకునేటువంటి వ్యక్తుల్ని మనం చూస్తాం. కంటి ద్వారా తమ దేహాన్ని నాశనానికి తెచ్చుకున్నటువంటి వాళ్ళని చూడగలుగుతున్నాం. కనుక అందుకనే ప్రభు చెప్తున్నాడు, నీ కన్ను చెడిపోతే నీ దేహమంతా చెడిపోతుంది. నీ కన్ను వెలుగుమయంగా ఉంటే, నీ కన్ను తేటగా ఉంటే, నీ కన్ను శుద్ధిగా ఉంటే, నీ కన్ను శుభ్రంగా ఉంటే, నీ కన్ను స్వచ్ఛమైనదిగా ఉంటే నీ దేహమంతా వెలుగుమయమై ఉంటుంది అని యేసు ప్రభు చెప్పినట్టుగా వాక్యం సెలవిస్తుంది. కనుక నేను అభ్యంతర పరిస్తే, ఒకవేళ చెయ్యి అభ్యంతర పరిస్తే చెయ్యి నరికివేయమంటున్నాడు. చెయ్యి ద్వారా దేవుడికి ఉపయోగం లేకుండా పాప సంబంధమైన కార్యక్రమం ఉపయోగిస్తున్నావేమో, అది నేను అభ్యంతరంగా ఉంటే దాన్ని తీసివేయమంటున్నాడు. ఎందుకంటే రెండు చేతులు కలిగి నరకంలో కాలే బదులు ఒంటి చేతిలో పరలోకంలో ఉంటా మంచిదన్నాడు. నీ కాలు అభ్యంతర పరిస్థితిని తీసివేయమని ప్రభు చెప్తున్నట్టుగా వాక్యం సెలవిస్తుంది. కనుక రెండవది ఏమిటంటే దేహానికి దీపము కన్ను, రక్తము దేహానికి ప్రాణము. ఇంకొక విషయాన్ని కూడా నేను చెప్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వాక్యం చదవండి. మొదటి కొరింథీ పత్రిక ఆరు పంతొమ్మిది.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా?
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి ఉన్నది, మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? చూసారా? మూడో విషయం ఏమిటంటే ఈ దేహము ఈ దేహము దేవుని వలన మనకు అనుగ్రహించబడ్డది. దేవునికి స్తోత్రాలు. ఈ దేహము ఎవరి వల్ల మనకు అనుగ్రహించబడ్డది?
దేవుని వలన.
నువ్వు నల్లగా ఉన్నా, నువ్వు తెల్లగా ఉన్నా, నువ్వు ఎత్తుగా ఉన్నా, నువ్వు పొట్టిగా ఉన్నా, నువ్వు ఎట్లా ఉన్నా కానీ ఈ దేహము దేవుడు వలన నీకు అనుగ్రహించబడ్డది. ఇది నువ్వు తెచ్చుకున్నటువంటి దేహము కాదు, నీవు తెచ్చుకున్న రూపము కాదు, నీవు తెచ్చుకున్న అందము కాదు, నీవు తెచ్చుకున్నటువంటి ఆస్తి కాదు. నీ దేహము నీ దేహము దేవుడు వలన నీకు అనుగ్రహించబడ్డది. అయితే నీ దేహముతో ఏమి చేయాలి? నీ దేహము దేవుడి వల్ల అనుగ్రహించబడ్డదని నువ్వు ఎరగవా? కనుక నీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని ఎరగవా? ఎవడైనను మరియు
మీరు మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన
మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు.
మీ దేహము
కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి.
మీ దేహముతో దేవుని మహిమపరచుడి. దేవునికి స్తోత్రాలు. ఎవడైతే ఈ ఆలయమును పాడు చేస్తాడో అతన్ని పాడు చేస్తాడని మనం చూడగలుగుతున్నాం. ఈ దేహంతో మనం ఏం చేయాలంటే దేవుణ్ణి మహిమపరచాలి. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మూడో విషయం ఏమిటంటే ఈ దేహము దేవుడి వలన మనకు అనుగ్రహించబడింది.
కనుక మనము మన దేహాన్ని మనం తిట్టుకోవద్దు. చీ, నేను ఇట్లున్నానేంది, నేను నల్లగా పుట్టిందేంది, నా కన్రెప్పలు అలాగున్నాయింది, నా కళ్ళు ఆ విధంగా ఉన్నాయింది, నా దేహం ఆ విధంగా ఉంది అని మనం తిట్టుకోవద్దు. మనల్ని మనం ఎత్తి పొడుచుకోవద్దు. ఎందుకంటే నీ దేహము, ఈ దేహము దేవుడు వలన నీకు అనుగ్రహించబడ్డది. ఎందుకు అనుగ్రహించబడిన దేవుడి వలన? ఈ దేహము ద్వారా నువ్వు దేవుణ్ణి మహిమపరచాలి, ఈ దేహము ద్వారా దేవుణ్ణి ఘనపరచాలి, ఈ దేహములో పరిశుద్ధాత్ముడు ఆలయముగా చేసుకొని ఈ దేహములో ఉంటాడు అనేది మూడో విషయంగా చెప్తున్నాను. నాలుగో విషయాన్ని చెప్తే నేను ముగిస్తూ చూడండి. ఆ మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం పదిహేనో వాక్యం చదవండి.
మీ దే దేహములు క్రీస్తునకు అవయవములై ఉన్నవని మీరు ఎరుగరా?
మీ దేహములు క్రీస్తుకు అవయవములై ఉన్నవని మీరెరుగరా?
మీరు క్రీస్తు యొక్క
ఈ దేహము క్రీస్తుకి అవయవం అనే వాక్యము సెలవిస్తుంది.
అవయవములై ఉన్నవి.
అవయవం అంటే బాడీ, ఒక పార్ట్ అన్నమాట. అవయవం, చెయ్యి ఒక పార్ట్, కన్ను, ముక్కు, చెవి, వినర కాలు, ఇవన్నీ కూడా అవయవాలు. లోపల ఉన్నటువంటివి గుండె, తర్వాత ఇంకా ఊపిరితిత్తులు, కాలేయము, ఇవన్నీ కూడా అవయవాలు. అయితే మీ దేహములో దేవుడికి ఆ అవయవము, అవయవము నాలుగవది. మన దేహము దేవునికి అవయవం, అవయవం. కనుక మీరు ఏం చేయాలంటే ఈ దేహాన్ని మీరు పాడు చేసుకోవాలి. ఈ దేహాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ దేహాన్ని నీతి మార్గంలో పెంచుకోవాలి. ఈ దేహంతో తప్పు చేయకూడదు, ఈ దేహంతో చెడు మాట్లాడద్దు, ఈ దేహంతో చెడు చూడద్దు, ఈ దేహానికి సంబంధించినటువంటిది ఏది కూడా చేయకూడదు. ఎందుకంటే ఇదిగో మీ దేహము క్రీస్తుకి అవయవము. నీ దేహము క్రీస్తుకు అవయవం అయినప్పుడు, క్రీస్తుకు అవయవం అయినప్పుడు ఆ దేహం ఎంత పరిశుద్ధంగా ఉండాలి. ఒకవేళ నీ దేహంలో ఉన్న కన్ను క్రీస్తుకు అవయవం అయితే నీ కన్ను ఎంత శుభ్రంగా ఉండాలి. ఒకవేళ నీ నోరు దేవుడికి అవయవం అయితే నీ నోరు ఎంత శుభ్రంగా ఉండాలి. ఒకవేళ నీ చెవి దేవుడికి అవయవం అయితే నీ చెవులు ఎంత మంచి వాటిని వినాలి. కనుక మీ దేహములు దేవునికి అవయవములని వాక్యము సెలవిస్తుంది. మీ దేహము దేవుడి వల్ల మీకు అనుగ్రహించబడ్డదని వాక్యము సెలవిస్తుంది. దేహములకు దీపము కన్నే అని వాక్యము సెలవిస్తుంది. దేహ మరియు మరి దేహానికి రక్తము, దేహానికి ప్రాణమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని యొక్క బిడ్డలారా, కొసమెరుపు ఏమిటంటే ఈ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి, ఈ దేహముతో దేవుణ్ణి ఘనపరచుడి, ఈ దేహముతో దేవుణ్ణి ఆరాధించుడి, ఈ దేహముతో దేవుని స్తుతించుడి, ఈ దేహముతో దేవుని స్తోత్రం చేయుడని దేవుని వచనాన్ని బట్టి మీకు తెలియపరుచుతున్నాను. ఈ దేహమును బట్టే దేవుడు మనకు తీర్పు తీరుస్తాడు.
దేహంతో జరిగించినటువంటివి మంచి అయినను సరే, చెడ్డవైనను సరే, మంచివైనను సరే, చెడ్డవైనను సరే, దేహంతో జరిగించినటువంటివి తీర్పులోనికి వస్తాయని వాక్యం సెలవిస్తుంది. నీ దేహంతో ఏమేమి చేస్తావో నిన్ను తీర్పులోకి తీసుకుని వచ్చిన తర్వాత మరియు ఆ తీర్పుకి నీకు అప్పగిస్తాడని వాక్యం సెలవిస్తుంది. ఈ దేహంతో నువ్వు మంచి చేసుకుంటే, ఈ దేహాన్ని పరిశుద్ధంగా ఉంచుకుంటే, ఈ దేహాన్ని వాక్యానుసారంగా ఉంచుకుంటే తీర్పులో నువ్వు నీతిమంతురాలు కనబడతావు. తీర్పులో నువ్వు నీతిమంతుడిగా కనబడతావు. ఈ దేహాన్ని అపవిత్రం చేసుకుంటే, ఈ దేహాన్ని పాడు చేసుకుంటే, ఈ దేహాన్ని శాపగ్రస్తంగా చేసుకుంటే ఇదిగో తీర్పుకి నిన్ను పంపుతాడనేది వాక్యం సెలవిస్తుంది. కనుక నీ దేహము దేవుడు వల్ల నీకు అనుగ్రహించబడింది. ఈ దేహము దేవుడికి అవయవమని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుడి మందిరమని వాక్యము సెలవిస్తుంది. ఎవడైనా దేవుడి ఆలయము పాడు చేసిన యెడల వాడిని దేవుడు పాడు చేస్తాడని వాక్యము సెలవిస్తుంది. కనుక ఈ దేహాన్ని మనము శుభ్రంగా ఉంచుకోవాలి, పరిశుద్ధంగా ఉంచుకోవాలి. నీతిగా ఉంచుకున్నప్పుడు దేవుడి యొక్క కృప మనం పొందుదాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధులకు మా తండ్రి, ఇదిగో తండ్రి, మొదటిగా నీ వాక్యము సెలవిస్తుంది నాయన, రక్తము దేహమునకు ప్రాణమని మేము చదివాము. రెండవది దేహమునకు దీపము కన్నని మేము చదివాము. మూడవది తండ్రి, ఇదిగో మీ దేహము దేవుడు వలన మీకు అనుగ్రహించబడదని చదివాము. నాలుగవది మీ దేహములు దేవునికి అవయవములని వాక్యము చదివాము. కనుక మా దేహాన్ని మేము శుభ్రంగా ఉంచుకోవాలి. ఇదిగో తీర్పులోనికి వచ్చినప్పుడు నాయన, పైవి మంచివైనా సరే చెడ్డవైనా సరే వాని వారి క్రియల చొప్పున ఇదిగో మీరు జీతమిచ్చే దేవుడై ఉన్నారు. కనుక ప్రభువా, నీ రాకడ సమీపంగా ఉంది కనుక ఇదిగో మా దేహముతో పరిశుద్ధంగా జీవించే కృప దయచేయండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the Lord.